కింద పడిపోతుంది కదా. సో దానికి ఆ క్రియేషన్ క్రియేషన్ అలా ఉంది కదా, సృష్టి అలా ఉంది కదా. అలానే మనకి మనసాక్షి అనేది ఒకటి ఉంది, దాన్నే సహజ స్వీకృతి అంటున్నాం అన్నట్టు. అంటే మనకి సహజ స్వీకృతి, న్యాచురల్ యాక్సెప్టెన్స్ అంటున్నాం. అంటే కొన్ని విషయాల పట్లనే కొన్ని విషయాల పట్లనే మనకి అవి న్యాచురల్గా యాక్సెప్టబుల్. అంటే సహజ స్వీకృతి అవి మనకు కరెక్ట్గా అనిపిస్తాయి ఆ విధంగా చేస్తేనే. అలా కాకుండా వేరేలాగా చేస్తే కరెక్ట్ అనిపించదు. ఫర్ ఎగ్జాంపుల్, అవతల వాళ్ళ పట్ల ప్రేమగా ఉండడం, మంచి రిలేషన్స్, మంచి సంబంధాలు మెయింటైన్ చేయడం, ఇది యాక్సెప్టబులా మీకు? లేకపోతే వేరే వాళ్ళ అవతల వాళ్ళతోని గొడవ పెట్టుకోవడం యాక్సెప్టబులా? ఏది యాక్సెప్టబుల్ మీకు? ఏది మీకు సహజంగా ఓకే అనిపిస్తుంది? అందరితోని ప్రేమగా ఉండడమా, గొడవ పెట్టుకోవడమా? ఇది ఇదే అంతే, ఏం లేదు. ఇంకా ఆ ప్రేమగా ఉండాలి, బాగుండడమే కరెక్ట్ అనేది లోపటి నుంచి ఆన్సర్ వస్తుంది కదండి. సో ప్రేమకు మాత్రమే యాక్సెప్టెన్స్ ఉందన్నట్టు. అలా ప్రేమ కాకుండా మీరు వేరే వాళ్ళ పట్ల ద్వేషం మనసులో పెట్టుకోండి, వెంటనే మనకు బాగా అనిపిస్తుందా? అంటే తప్పు అవతల ఉండు కాక, తప్పు హండ్రెడ్ పర్సెంట్ అవతల ఉండనియండి, మీది ఏ తప్పు లేదు. కానీ మీరు అవతల వాళ్ళ మీద కొంచెం కోపం కానీ ద్వేషం కానీ మనసులో పెట్టుకున్నప్పుడు మీకు కంఫర్టబుల్ అనిపిస్తుందా మనసులో? అనిపించట్లేదు కదా. అంటే ఆ ద్వేషానికి కోపానికి యాక్సెప్టెన్స్ లేదు. అంటే మనం తింటూ ఫుడ్ తింటుంటే చూడండి, కొన్ని సహిస్తాయి, కొన్ని రాంగ్ ఫుడ్ని బలవంతంగా దాన్ని మీరు బాగా వేడి చేసి బాగా మసాలా పూస్తే నాలుకని బైపాస్ చేసి లోపల పంపించవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా తింటే పంపించవచ్చు. కానీ అది కనుక బాడీకి సూట్ అంది సూట్ అవ్వలేదు అనుకోండి, వెంటనే తేన్పులు రావడము, డైజెషన్ ప్రాబ్లమ్, వామిటింగ్ రావడం అవుతుందా లేదా? అలా బాడీకి certain temperature foods, certain temperature chemicals, certain composition మాత్రమే యాక్సెప్టబుల్ కదా. ఆ లెవెల్ దాటితే బాడీకి యాక్సెప్టబుల్ కాదు కదా. అలానే మనసుకు కూడా అంతే, మంచి భావాలు మంచి విషయాలే యాక్సెప్టబుల్ ఉన్నాయి. దానికి ఆపోజిట్గా మీరు చేసి చూడండి, ఎలా అయితే జంక్ ఫుడ్ గింక్ ఫుడ్ తినగానే చచ్చిపోం కదా, దాని ఎఫెక్ట్ ఏదో ఉంటుంది, వాటిలో కొన్ని రోజులు అయ్యాక తెలుస్తుంది. అలానే మీరు ఆపోజిట్ భావాలు మనసులో పెట్టుకోండి, అది బాధ అనిపిస్తుంటుంది, తెలుస్తూ తెలుస్తూ ఉంటుంది. వెంటనే డిజాస్టర్లు ఏం జరిగిపోవు. మీరు ఒక ఫ్రెండ్తో మాట్లాడారు, ఆర్ ఒక ఫ్యామిలీతో మాట్లాడారు, వాళ్ళకి మీకు ఏదో భేదాభిప్రాయం వచ్చింది, రైట్? అరే వీడు ఇలా అనుకుంటాడు అలా అనుకుంటున్నాడు, ఇలా అంటాడు అలా అంటాడు అని ఒక గంట సేపు లోపల అనుకున్నారు, రైట్? అప్పుడు మీకు కంఫర్టబుల్గా ఉంటుందా లోపల? ఉండదు. సో ఎందుకంటే మీకు సహజంగా ఏదైతే స్వీకృతమో దానికి రివర్స్లో భావం పెట్టుకున్నాం అన్నట్టు. ఎలా అయితే బాగా వేడిగా ఉన్నది ఒక మురిగిపోయిన పదార్థం ఎలా అయితే తినేసామో అలా ఒక మురిగిపోయిన భావం మనసులో పెట్టుకున్నాం అన్నట్టు. అదొక మురిగిపోయిన భావం అన్నట్టు. అది అది చెడు భావం మనసులో పెట్టుకుని, చెడు ఆలోచన మనసులో పెట్టుకున్నాం అన్నట్టు. వెంటనే మనకది కరెక్ట్ అనిపించదు. ఇది అవునా కాదా అనేది మీరు వెరిఫై చేసుకోండి, మీరే వెరిఫై చేసుకోండి.
Very very simple. ఇది అవునా కాదా, ఇలా ఉందా లేదా అంటే this is the design of the nature. The nature is like this. ఇప్పుడు ఎలా అయితే ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉందో, గ్రావిటీ ఉందో, అది ప్రిన్సిపల్ కదా నేచర్లో ఇది ఉంది కదా. ఇది వాటర్ సర్టన్ హైట్ నుంచి కొంచెం తక్కువ హైట్ రాగానే పైనుంచి కిందకి పలానగానే వస్తుందా లేదా, అది నేచర్లో ఉంది కదా. అలానే నేచర్లో ప్రతి మనిషికి కొన్ని ఆలోచనలు, certain type of thoughts, certain types of feelings మాత్రమే యాక్సెప్టబుల్గా ఉన్నాయి. వాటికి ఆపోజిట్ ఫీలింగ్స్ మీరు ఒక్కసారి మన మనసులో ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా మనకి డిస్కంఫర్ట్ అనిపిస్తుంది. ఆ ఆలోచన రావడానికి అవతలి వ్యక్తి కారణం కావచ్చు, అవతలి పరిస్థితి కారణం కావచ్చు, కానీ మనకి కంఫర్టబుల్ అనిపించదు, లోపల హ్యాపీగా అనిపించదు అనేది నా సైడ్ నుంచి ప్రపోజల్. సో ఇది సహజ స్వీకృతి మనస్సాక్షి ప్రతి మనిషిలో ఇన్బిల్ట్గా, ఇన్హరెంట్గా ఉందన్నట్టు. అయితే దీని గొప్పతనం ఏంటంటే ఇది ఉంది అని ఫస్ట్ తెలుసుకోవడం ఒకటి, రెండోది ఇది మారదు, ఇది మారదు. ఇప్పుడు ప్రేమగా ఉండడమే యాక్సెప్టబుల్, కానీ నేను let's say ఒక గంట క్రితమే ద్వేషంగా ఉన్నాను, నిన్న ద్వేషంగా ఉన్నాను, అంతకుముందు ఉన్నాను, అంతకుముందు ఉన్నాను. ఒక వ్యక్తి పట్ల ఎంతసేపు అయినా అటు మీద ప్రేమ అనేది ఫీలింగ్ అనేది రావట్లేదు. అయినా సరే let's say మీరు లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఫలానా ఒక మనిషి పట్ల కోపంగానే ఉన్నారు, మనసులో వ్యక్తం చేయలేక ఉన్నారు. ఈ క్షణం ఇప్పుడు మిమ్మల్ని అడిగిన ఆ వ్యక్తితో మరి మీరు అలానే ఉండాలనుకుంటారా, మంచిగా ఉండాలనుకుంటారా అంటే ఏమంటారు? అలానే ఉండాలనుకుంటున్నారా, ఆ వ్యక్తితో రిలేషన్ మంచిగా అవ్వాలని అనుకుంటున్నారా అంటే ఏమంటారు కదా? So this proves the point that మీరు దానికి ఆపోజిట్గా ఎన్నైనా చేయండి, అది మాత్రం మారదు. ఆన్సర్ ఇదే వస్తుంది. పదేళ్ళ నుంచి మీరు మాటలు బంద్ అయిపోయినాయి, మాటలు మాట్లాడలేవు, మాటలు లేవు, రాకపోకలు లేవు. అయినా సరే మీకు ఇప్పుడు ఆ కుటుంబంతో కానీ ఆ వ్యక్తితో కానీ బాగానే ఉండాలనుకుంటున్నారా, ఇలానే ఉండాలనుకుంటున్నారా అంటే బాగానే ఉండాలనుకుంటున్నారు, కానీ తప్పక ఇలా ఉంటున్నావు అంటారు. అవునా? తప్పక ఇలా ఉండ ఇలా ఉంటున్నా అంటున్నా, కుదరట్లేదు అంటారు అన్నట్టు. అంటే మీరు ఎన్నిసార్లు దానికి రివర్స్ చేసినా మనస్సాక్షి మాత్రం సహజ స్వీకృతి ఏదైతే లోపల ఉందో అది మారదు, అది మారదు. ఎన్నిసార్లు ఎన్ని టైం ప్రకారం, ప్లేస్ ప్రకారం, ఈ ఊర్లో అడుగు, ఇంకో ఊర్లో అడుగు, ఇవాళ అడగండి, రేపు అడగండి, ఎల్లుండి అడగండి, సమయంతో ఉందో కానీ కాలంతో కానీ పరిస్థితితో కానీ ఈవెన్ ప్లేస్తో కానీ మారదు అన్నట్టు. అది అలాంటిది ఉంది మనలో, అలాంటిది ఉంది. అందుకే ఏం చేస్తారు, గొడవ పెట్టుకొని అబ్బా కొంచెం నాలుగు రోజులు పెట్టండి పోదాం ప్రశాంతంగా ఉన్నట్టు. మనిషి బాడీ పోయింది, ఇది ఉందిగా, ఈ ఊర్లో కాదు ఇంకో ఊర్లో సెటిల్ అవుదాం అంటాడు, అవుతాడు, ఉంటుంది కదా. సో ప్లేస్తో మార్చలేవు, రైట్? సో అలా ఉందన్నట్టు మన సృష్టి అనేది అలా ఉంది. అలా ఉందా లేదా మీరే వెరిఫై చేయండి.
సో ఇక్కడ ఫస్ట్ ఇది స్టార్ట్, ఇది ప్రాసెస్ అండి. సో ఏది చెప్పినా మేము ప్రపోజల్ లాగా చెప్పడం ఒకటి, రెండోది వెరిఫై చేయడం అనేది మనం మనస్సాక్షితో వెరిఫై చేద్దాం, న్యాచురల్ యాక్సెప్టెన్స్తో వెరిఫై చేద్దాం. ఈ రెండు పాయింట్స్ చెప్పాను. అయితే అయితే కంటెంట్ స్టార్ట్ చేసే స్టార్ట్ చేసే ముందు సో మనందరికీ కావాలనుకున్నది ఏంటి, what is that we all want, ఏ విధంగా ఉండాలనుకుంటున్నాం, మనకు కావాల్సింది ఏంటి? సో చెప్పండి ఆన్సర్స్ మీరు. గణేష్ రాస్తారు. సో మనకు గణేష్ గారు కూడా ఉన్నారు ఈరోజు హెల్ప్ చేయడానికి. గణేష్ గారు ఇక్కడే వైజాగ్ నుంచే, చాలా ఇయర్స్ టాటా కంపెనీలో వర్క్ చేశారు. తర్వాత ఎర్లీ రిటైర్మెంట్ తీసుకున్నారు, ప్లాన్ చేసి నా ఇప్పుడు ఒక కంపెనీ రన్ చేస్తున్నారు అండ్ అగ్రికల్చర్ కూడా చేస్తున్నారు. సో ఇలాంటి కార్యక్రమాల పట్ల చాలా ఇంట్రెస్టెడ్. సో తను మాకు హెల్ప్ చేస్తున్నారు. తను కూడా ఇలా వర్క్షాప్ అటెండ్ అయ్యారు, ఇలాంటి చాలా వర్క్షాప్ అటెండ్ అయ్యారు. I think అది క్రియా యోగా అవి కూడా అవి కూడా అటెండ్ అయ్యారు. చాలా సిన్సియర్ ప్రాక్టీస్ చేశారు. సో ఇక్కడే ఉంటారు, ఇది ఎస్కోటా, ఎస్కోటాలో ఉంటారు. అక్కడ వాళ్ళకి పొలం కూడా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ వైజాగ్లో ఉంటారు. So he'll be helping us. Okay, so me responses అండి, మనకు కావాల్సింది ఏంటి, what is that we all want, ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నారు, మీకు కావాల్సింది ఏ ఏ ఏ ఉంటే చాలు అనుకుంటున్నారు, చెప్పండి వన్ బై వన్ చెప్పండి. What is that you want in life? Me desires కానీ, మీ aim or target in life, goal in life.
Love,
Love. Okay Ganesh, love,
happiness,
love, happiness,
well settled, well settled.
well settled. Ganesh garu, love, happiness, well settled, three answers.
Positive thinking లో ఉండాలి. Positive thinking లో ఉండాలి.
Positive thinking చెప్పండి, చెప్పండి సార్, ఏం కావాలి మనకు లైఫ్లో? పీస్ఫుల్, ప్రశాంతంగా ఉన్నాం, పీస్ఫుల్, యాక్సెప్టెన్స్,
ఆరోగ్యంగా ఉంటే హ్యాపీగా ఉండగలం. ఆరోగ్యం లేకపోతే హ్యాపీ.
హెల్త్, హెల్త్ హ్యాపీనెస్ రెండు కావాలి.
ఇతరులకి సేవ చేయాలని ఉంది సార్, కాకపోతే ఎలా స్టార్ట్ చేయాలనేది అర్థం కావట్లేదు.
Okay, so service to others. Yes, what is that you want to have in life? ఏం కావాలనుకుంటున్నా లైఫ్లో?
మంచిగా మంచిగా ఉండాలి.
బాగుండాలి, తెలుగులో రాయండి బాగుండాలి అని సార్.
అందరికీ సర్వీస్ చేయాలన్న ఉద్దేశం.
Okay, service. Yeah,
ఉన్న జీవితం ప్రశాంతంగా ఉన్న జీవితం ప్రశాంతంగా గడిపి ఎవరికి ఏ ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు.
Yeah, peaceful, peaceful. Swathi
ప్రశాంతమైన లైఫ్, ప్రశాంతతగా లైఫ్.
పీస్ఫుల్. ఇంకా పిల్లలకి ఏమవుతా? మీరు ఇక్కడ రాసినవి నిజమైపోతాయి చెప్పండి. మీరు కొన్ని చెప్పకపోతే రావు. చెప్పండి.
ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి sir.
Yeah, happy, contented and happy. ఉన్న దాంట్లో కంటెంటెడ్. చెప్పండి.
మనసు ఆనందంగా ఉండాలి.
యా, ఆనందంగా ఉండడం.
Wealthy, wealthy, wealthy.
Wealthy. Ganesh గారు వెల్దీ. యా, హ్యాపీ, ఆనందంగా ఉంది.
ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ముందుకు సాగాలి.
Yes yes. So face all face all situations, facing all face all situations, అన్ని పరిస్థితులను ఎదుర్కోవడం. Face all situations,
అన్ని పరిస్థితుల్లో ఎదుర్కోవాలి.
face face అన్ని.
Acceptance acceptance is nothing but అదే కదా sir.
Yeah yeah sir
ఆరోగ్యం,
హెల్త్ అండి, health, healthy,
energy కాదు, ఎనర్జీగా
energy, energetic. Yeah,
మంచిగా,
బాగుండాలి. యా, ఆల్రెడీ రాశాను. చెప్పండి, చెప్పారు. Yeah, best person sir చెప్పండి. Peace. Yeah, peace is mention. Yes.
హెల్తీగా ప్రశాంతంగా ఉండాలి.
Yeah, healthy, peaceful, it's already there. Yes.
అన్ని సిచ్యువేషన్లు ఒకేలాగా ఉండాలి.
Okay.
Be good and do good.
Be good, do good. Balanced and రాయండి ఇంకొకటి. All situations. Yeah, one word, balance.
Trust,
Trustworthy, trustworthy. Yeah, okay. Present, being present moment. Okay, fine. Take a partition. Right side I lost something else. Okay, so ఇప్పుడు ఇవన్నీ కావాలనుకున్నాం కదండి. ట్రూత్ ఎవరు చెప్పారు? నువ్వురా. ఏ క్లాస్ నువ్వు?
Fifth class. Fifth class.
Oh, fifth class. ఏం పేరు? ఏం పేరు?
Bhavagna.
బాబా. ఏం రాయమంటావు చెప్పు.
మా అక్క చెప్పింది.
మీ అక్క చెప్పిందా? నువ్వు కూడా రాయలే, నువ్వు చెప్పలేదా? ఏ class?
Sir eighth class.
Very good. So మా పార్టిసిపెంట్స్లో యంగెస్ట్ పార్టిసిపెంట్స్. నైస్. ఏం చెప్పారు? ఏం రాయాలి అక్కడ?
ట్రూత్.
ట్రూత్ అంటే
నిజం.
అంటే నీకేం కావాలి? ట్రూత్ కావాలా? నేను అడిగింది ఏంటంటే, అంటే నీ లైఫ్లో ఏం అచీవ్ చేయాలనుకుంటున్నావు, నీకేం కావాలి, ఎలా ఉండాలనుకుంటున్నావు, అవి అడిగాను. ట్రూత్ అంటే నీకు ట్రూత్ కావాలా, ట్రూత్ తెలుసుకోవాలన్నా ఏంటి?
ట్రూత్ తెలుసుకోవాలి.
ట్రూత్ తెలుసుకోవాలని. అబ్బో వెరీ గుడ్, కూర్చో. No truth.
క్షమించే గుణం.
క్షమించు, ఫర్గివ్, ఫర్గివ్, క్షమించడం, క్షమించే గుణం. నైస్ అండి, వెరీ గుడ్.
క్షమాగుణం. క్షమాగుణం.
క్షమాగుణం, యా. ఇంకా ఎనీథింగ్ అండి? ఓకే అండి. సో ఇప్పుడు టెంటేటివ్గా మనం అందరు చెప్పిన ఇక్కడ రా ఇక్కడ రాసామన్నమాట. సో మనకు ప్రేమగా ఉండడం, నిజాయితీగా ఉండడం, హ్యాపీగా ఉండడం, పాజిటివ్ థింకింగ్, పీస్ఫుల్గా అన్ని సిచ్యువేషన్స్ అందరినీ యాక్సెప్ట్ చేయడం, ఎనర్జెటిక్గా ఉండడం, హెల్తీగా ఉండడం, ఒక బెస్ట్ పర్సన్ లాగా ఉండడం, హ్యాపీనెస్, మనం మంచిగా ఉండి ఇంకా మంచి చేయడం, సో సర్వీస్ టు అదర్స్, వేరే వాళ్ళకి సేవ చేయడం అని, వెల్తీగా ఉండడం, మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఉండడం, రైట్, ట్రస్ట్ వర్ది, వేరే వాళ్ళని మనల్ని ట్రస్ట్ చేసే విధంగా ఉండడం, అన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయగలగడం, మనం బాగుండి సమృద్ధిగా ఉండడం, ఇవన్నీ రాసుకున్నామండి. Right, this is what we all want. అందరికి మనకు కావాల్సింది ఇది. Right, so in a way this is where we want to reach. ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మరి ఇది కావాలి అంటే మనలో మనం ఏం కావాలి, మరి ఏది ఉంటే ఇక్కడికి రీచ్ అవుతాం, ఇక్కడికి రీచ్ అవుదాం అనుకుంటున్నాం కదా, రైట్, ఇక్కడికి ఇక్కడికి చేరుకోవాలి అనుకుంటున్నాం, ఈ విధంగా ఈ విధంగా ఉండాలి అనుకుంటున్నాం. అలా అంటే మరి ఏం కావాలి అది ఇక్కడ లిస్ట్ చేద్దాం. మనలో ఏముంటే, మనం ఏం చేస్తే ఇది రీచ్ అవుతాం, అది ఇక్కడ రాద్దాం. వేరే కలర్ తీసుకోండి గణేష్, వేరే కలర్ తీసుకోండి, వేరే colour. Yeah, what is that we want in life to reach this phase?
Balance mindset.
Okay, certain mindset, mindset. Okay
Goals. Goals. Setting goals.
okay, goal.
Goal setting.
Yeah, green వద్దు, రెడ్ తీసుకో. ఓకే చెప్పు, నీకు ట్రూత్ తెలుసుకోవాలని ఉంది, మరి ఏం చేస్తే ట్రూత్ తెలుస్తుంది అని అడుగుతున్నాను నేను.
ఒక నిమిషం.
గెస్. అది మన దగ్గర ఏముంటే ట్రూత్ వస్తుంది? ఫోన్ కొనుక్కుంటే ట్రూత్ వస్తుందా? బాగా టీవీ చూస్తే ట్రూత్ వస్తుందా? వీడియోస్ చూస్తే వస్తుందా? యా,
Setting goals.
ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్ ఏమడుగుతుందంటే, ఏదైతే మనం హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం, పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నాం, వెల్తీగా ఉండాలనుకుంటున్నాం, ట్రస్ట్ వర్తి పర్సన్ అవ్వాలనుకుంటున్నాం, ఇలా కావాలి అంటే ఏం చేయాలి ఆర్ ఏం కావాలి?
ఎదుటి వాళ్ళకి హెల్పింగ్ నేచర్ ఉండాలండి. ఎవరికైనా హెల్ప్ చేసి గుణం ఉండాలి.
ఓకే, సో మనలో హెల్పింగ్ నేచర్ ఉండాలంటున్నాను గణేష్ గారు. హెల్పింగ్ నేచర్ కావాలండి, మనలో ఆ నేచర్ ఉండాలి. ఓకే, ఒక్క నిమిషం.
మంచి మనసు ఉండాలి.
యా, మంచి మనసు, మంచి మనసు అంటారండి గణేష్ గారు. యా, మనలోనే ప్రేమ ఉండాలి, నమ్మకం. యా, ఏముండాలి?
నేను ఇప్పుడే వచ్చాను సార్.
వచ్చినా ఏం పర్లేదు. ఈ లెఫ్ట్ సైడ్ హ్యాపీగా హెల్తీగా ఇవన్నీ ఉండాలి అంటే మన దగ్గర ఏం ఉండాలి అని అడుగుతున్నాం.
కాసేపు మనకేం కావాలి మనకేం కావాలి?
రెడ్ కలర్
సాధన చేయాలి సార్.
సాధన చేయాలి, ప్రాక్టీస్, ప్రాక్టీస్ what,
practice అంటే దేనికోసమైనా.
ప్రాక్టీస్ ఉండాలి.
మనం నిజాయితీగా ఉండాలి.
ఓకే, హానెస్టీ, హానెస్టీగా ఉండాలి సరే.
మనం నిజాయితీ.
బ్యాలెన్స్ ఉండాలని ఇందాక చెప్పాను.
అదే బ్యాలెన్స్ ఉండాలి అంటే మరి ఏం చేయాలి? ఆర్ మీకు ఏం కావాలి? ఏమైనా వస్తువులు కావాలా? రైట్, ఏం కావాలి? ఈ Left సైడ్ది కావాలి అంటే ఇప్పుడు ఏం కావాలి మనకి?
Consistency. So consistency in what we are doing.
Consistency. ఆ ప్రాక్టీస్ ప్లస్ కన్సిస్టెన్సీ. ప్రాక్టీస్ ఏదైతే ఉందో దాన్ని కన్సిస్టెంట్గా చేయడం అంటున్నాం. ఓకే,
యోగా ధ్యానం చేయాలి.
యోగా చేయాలి, యోగా, మెడిటేషన్, ఇంకా
Discipline, time management.
Discipline. okay, ఇంకా ఏం కావాలి?
Time management.
పేషెన్స్. సో ఇప్పుడు ఒకరు వెల్తీగా ఉండాలన్నారు అంటే, వెల్తీగా అంటే మనం కావాల్సిన డబ్బు కానీ వస్తుంది కానీ అలా ఉన్నాం. అవి అవి ఎవరు ఏం రాయలేము మరి ఇక్కడ. వెల్తీగా ఎలా అవుతాం? వెల్తీగా ఎలా అవుతాం? మన దగ్గర వెల్తీ అంటే, వెల్తీ అంటే ఏంటి? మన దగ్గర సరిపడా డబ్బు ఉండాలి. అవసరమా లేదా డబ్బు? మరి అది ఎవరు చెప్పట్లేదు. మీరు అందరూ మీ దగ్గర ఉన్న నగలు అవి తీసి మాకు ఇస్తే తీసుకుంటాం. మీ ఫోన్పే పాస్వర్డ్ అవి చెప్తే మనీ కావాలా వద్దా? ఫెసిలిటీస్ కావాలా వద్దా? రైట్, అది రాయండి, మనీ, ఫెసిలిటీస్. రైట్. సో ఇప్పుడు మీరు ప్రస్తుతం మేమున్న మన మనమున్న సిచ్యువేషన్లో ఒకసారి అబ్జర్వ్ చే అబ్జర్వ్ చేసుకుంటే, సో let's say మన ఫ్యామిలీలో అనుకోండి, ఏవైతే కొంచెం ఇష్యూస్ అనుకుంటున్నామో, ఏదైతే కొంచెం డిస్టర్బెన్స్ లాగా అరే ఇవి కూడా లేకుంటే బాగుండు అనుకుంటున్నామో, అది ఏ ఏరియాలో ఉన్నాయి ఎక్కువ?
మన ఫ్యామిలీ వరకే చూసుకుందాం. మన ఫ్యామిలీ వరకే చూసుకుంటే ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా అవి దేనికి సంబంధించినవి, దేనికి సంబంధించినవి? ప్రతి ఫ్యామిలీలో చిన్న చిన్న ఏదైనా ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది, మాకైనా ఉంటుంది, మీకు ఎవరికైనా ఉంటుంది. దేనికి సంబంధించినవి అభిప్రాయ భేదాలు ఎవరి మధ్యలో?
అభిప్రాయ భేదం అభిప్రాయ భేదం తమ్ముడికి అన్నకి ఉంటుంది, అందరికి
ఏదో ఒక రిలేషన్లో అభిప్రాయ భేదమో ఏదో ఒక, ఇంకా దేని మీద ఉన్న ఇష్యూస్? ప్రాపర్టీస్, ఆస్తులకు సంబంధించి. ఇంకా ఒక ఫ్యామిలీలో, రైట్, ఒక ఫ్యామిలీ అంటే అసలు మీ ఫ్యామిలీలో తీసుకోండి, ఏదైనా ఇష్యూ ఉందంటే దేనికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి మీ ఫ్యామిలీ తీసుకొని మీ దానికి ఆన్సర్ చేయండి. దేనికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి?
డబ్బుకు సంబంధించి ఉంటాయి, ఆరోగ్యానికి సంబంధించి ఉంటాయి,
డబ్బు, ఆరోగ్యం,
తీసుకునే నిర్ణయాలు బట్టి.
నిర్ణయాలను బట్టి. ఓకే, ఇంకా ఏంటంటే
ఒకరినొకరే అర్థం చేసుకోవాలి.
ఒకరినొకరు అర్థం చేసుకోవడం. సో ఇన్ జనరల్ చూసామంటే అండి, ఫస్ట్ ఒక level of money, minimum money మన దగ్గర ఫెసిలిటీస్ సరిపడా మనీ లేనంత వరకు అదే మెయిన్ ప్రాబ్లం లాగా అనిపిస్తుంది. ఫస్ట్ మనకు అసలు మనం మినిమంలో మినిమం మన అవసరాలు ఏవైతే ఉన్నాయో దానికి సరిపడా ఫెసిలిటీస్ లేనంత వరకు అయితే అసలు అదే మెయిన్గా ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్ కూడా ఏమనిపిస్తుంది, గ్రాడ్యుయేట్ అవ్వడం, మార్క్స్, ఎగ్జామ్స్, జాబ్ వరకే, ఇంకా లైఫ్ తర్వాత మొత్తం ఎవ్రీథింగ్ will be ఓకేనే అనిపిస్తుంది అది రానంత వరకు. బట్ అసలు ప్రాబ్లం దాని తర్వాతనే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా ప్రాబ్లమే, బట్ దాని తర్వాత ఇంకా పెద్ద ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ ఈ మనీ ఫిజికల్ ఫెసిలిటీస్ పార్ట్ ఏదైతే ఉందో అండి, మనీ పార్ట్ ఏదైతే ఉందో అది లేనప్పుడు మాత్రం అదే అన్నిటికంటే పెద్దది అనిపిస్తుంది. దాని తర్వాత మనకు మేజర్గా మనకు అనిపించేది ఏంటంటే ఈ సంబంధాలు, రిలేషన్షిప్ విదిన్ ఫ్యామిలీలో భార్యాభర్త మధ్యలో కానీ, బ్రదర్ సిస్టర్ మధ్యలో కానీ, సిస్టర్ సిస్టర్ మధ్యలో కానీ, పిల్లలతో కానీ, హస్బెండ్ వైఫ్తో కానీ, అత్త మామలతో కానీ. సో ఈ రిలేషన్షిప్లో చిన్న చిన్న గ్యాప్స్ ఏవైతే ఉంటాయో, ఏది ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాలు చేసిన తర్వాత, కాపురం చేసిన తర్వాత కూడా, right, oh sixty year old sixty five year old wife husband మధ్యలో కూడా అయినా సరే, ఆర్ ఇప్పుడే పెళ్ళైన పెళ్ళైన మధ్యలో కూడా చిన్న చిన్న గ్యాప్స్ అనేవి అనేవి ఉంటా ఉంటాయి. అది ఒకటి చాలా వరకు మన మేజర్ కన్సర్న్. ఏది ఒకసారి డబ్బు, మినిమం డబ్బు అనేది మన దగ్గర వచ్చాక ఇంకా ఆ డబ్బు రానంత మాత్రంతో అ- అదే మెయిన్ ప్రాబ్లం లాగా ఉంటుంది. మనం దాని మీద పని చేయాలి కూడా, అండ్ సరిపడా సమకూర్చుకోవాలి. మీరు జాబ్ చేస్తారా, బిజినెస్ చేస్తారా, ఇంకోటి చేస్తారా, ఇంకోటి చేస్తారా, అదైతే మినిమం ఎన్ష్యూర్ చేసుకోవాలి. లేకపోతే ఈ శరీర అవసరాలను ఎలా తీరుతారు? కంపల్సరీ. దాని తర్వాత ఓన్లీ డబ్బు సరిపడా సమకూర్చగానే అవుద్దా అంటే సరిపోదు. సో రిలేషన్షిప్సే మెయిన్ ఇష్యూ ఉంటుంది. సో సరైన రిలేషన్షిప్స్ కావాలా వద్దా? అది కావాలంటే రిలేషన్షిప్ సరిగ్గా లేకుండా, రిలేషన్షిప్స్ అంటే రిలేషన్షిప్స్ అనేవి సరిగ్గా లేకుండా మనకి హ్యాపీగా ఉండడం కానీ పీస్ఫుల్గా ఉండడం కానీ ఇది సాధ్యపడదు, రైట్? అయితే ఇప్పుడు లెటెస్ట్ సే డబ్బు ప్ర- ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేను అజ్యూమ్ చేసుకుంటాను ఏంటంటే డబ్బు ప్రాబ్లం అయితే లేదు అని అనుకుంటున్నాను నేను. ఆ ప్రాబ్లం ఉంటే దాన్ని ఇంకా డబ్బు సంపాదించడం అనేది ప్యూర్గా చేయాలి, ఒక లెవెల్కి అయితే రీచ్ అవ్వాలి కంపల్సరీ. సో మనీ ప్రాబ్లం లేదు, రిలేషన్షిప్స్ ఉన్నాయి. రిలేషన్షిప్ ఉన్నాయంటే మనం ఉన్నాము అంటేనే మనకు అమ్మ నాన్న ఉన్నారు, రైట్? మన బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు, అలా ఉన్నారు. రిలేషన్షిప్ మీరు సపరేట్ క్రియేట్ చేయని అవసరం లేదు. They are already there. You have a mother, you have a father, your brother, your sister, ఇంకా పక్కింటి వాళ్ళు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, కాలేజ్ వెళ్తున్నాం, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నాం, అందరూ మనం related, workshop participants related relationships ఉన్నాం. సో మనీ ఉంది, రిలేషన్షిప్స్ ఉన్నాయి, రైట్? బట్ దాని తర్వాత కూడా there are some you know some gaps. ఇప్పుడు ఏదైతే పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నామో, ఏదైతే హ్యాపీగా ఉండాలనుకుంటున్నామో, అందరిని యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నామో అది లేదు. So what is that missing then? Money is there, relationships are there, family members ఉన్నాక ఉన్నారు ఉన్నాక కూడా మరి ఎందుకు మనం ఇంకా ఫుల్గా హ్యాపీ హ్యాపీనెస్లో కొంచెం గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎందుకు ఉన్నాయి?
అభిప్రాయ భేదం.
అభిప్రాయ భేదాలు ఉన్నాయి,
యాక్సెప్టెన్స్.
ఒకరినంటే ఒకరు యాక్సెప్టెన్స్ లేదు,
ఇగో.
ఈగో ఈగో ఉంది. ఆ, చాలా చాలా ఇంపార్టెంట్, కరెక్ట్గా చెప్పారు, రైట్? సో ఈ ఆస్పెక్ట్స్ ఏదైతే ఉంది చూడండి, సో ఇవన్నీ ఒక ఒక దాని వైపు పాయింట్ పాయింట్ చేస్తున్నాను అంటే ఇంకా నేను ప్రజెంటేషన్కి వెళ్తాను.